పూజనీయుడా, నారాధనకు యోగ్యుడా, అధిక స్తోత్రము పొందదగిన వాడవు, సర్వలోకానికే చక్రవర్తివి. నీ కార్యములు గంభీరములు, ఊహించలేనివి, లెక్కకు మించి ఉన్నవి. నీ కార్యములు గంభీరములు.
విశ్రాంతి దినం గురించి గొడవ, ఏది విశ్రాంతి దినం అని. విశ్రాంతి దినం 100కి 100% శనివారమే. శనివారం గడిచిపోయిన తరువాత ఆదివారం మగ్దలేని మరియా యేసుని చూచుటకు వెళ్ళిన రాయబడింది. క్లియర్ గా పాత నిబంధనలు ఎక్కడ శనివారం ఉండదు. మళ్ళీ విశ్రాంతి దినం, విశ్రాంతి దినం, విశ్రాంతి దినం ఉంటుంది. కానీ విశ్రాంతి దినం ఏ రోజు అనేది మాత్రం ఎక్కడ రాయించలే పాత నిబంధనలు. కానీ కొత్త నిబంధనలో మత్తయి సువార్త 28వ అధ్యాయం మొదటి వచనంలో ఉంటుంది. ఏమనంటే, విశ్రాంతి దినము గడిచిన తర్వాత ఆదివారం మగ్దలేని మరియా యేసు సమాధి యొద్దకు వెళ్ళును అని చెప్పేసి రాయబడి ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దాన్ని బట్టి మనకి ఏం తెలుస్తుంది? విశ్రాంతి దినం శనివారం అని తెలుస్తుంది. మరి మనం ఎందుకు ఆదివారం ఆరాధిస్తున్నాం? మనం ఎందుకు ఆదివారం ఆరాధిస్తున్నాం అంటే ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు అల్ఫయు ఒమేగయు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన సర్వమానవాళి యొక్క పాపముల కోసం మరణించి మృత్యుంజయుడిగా లేచిన దినమే ఆదివారం. హల్లెలూయా. మొదటిది అని అర్థం. మొదటి దినమందు, మొదటి గంట, మొదటి ఫలం, నీ ప్రథమ సంతానం ఎవరికి? దేవునికి. హల్లెలూయా. మొదటి దినం అనగా, ఆది అనగా మొదటిది. మొదటి దినమందు మనం ఆరాధించాలి. హల్లెలూయా. అందుకే మనం ఎప్పుడు ఆరాధిస్తున్నాం? కొత్త నిబంధన భక్తులందరూ, క్రైస్తవులందరూ ఎప్పుడు ఆరాధిస్తున్నాం? ఆదివారం అందు ఆరాధిస్తున్నాం. అపోస్తలుల బోధ కూడా అదే. ఏమిటి? ప్రతి ఆదివారమున సమాజంగా కూడుకొనుటయు రొట్టె విరుచుటయందును మేము మానక పాల్గొనుచున్నాము అని చెప్పేసి అపోస్తల కార్యంలో రాయబడి ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజు దీని గురించి పెద్ద పెద్ద డిబేట్లు, విశ్రాంతి దినమే మనం ఆరాధించాలి కదా అని చెప్పేసి. అయితే దేవాతి దేవుడు చెప్పిన విషయం ఏంటంటే, నేను విశ్రాంతి దినములను, మీ అమావాస్య దినములను, మీ పౌర్ణమి దినములను నేను కొట్టివేస్తాను అని చెప్పేసి యెషయా గ్రంథంలో రాసిపెట్టినట్టు. ఇది గ్రహించట్లే మనలందరూ. విశ్రాంతి దినం పాటించమన్నారు కదా అన్నారు. విశ్రాంతి దినం అన్నది ఛాయ మాత్రమే అని చెప్పి కొలస్సీ పత్రిక 2వ అధ్యాయం 16 వచనం ఉంటుంది. అది కేవలం ఛాయ, ఛాయ మాత్రమే. అది అంటే నీడ లాంటిదే. ఒరిజినల్ వచ్చింది ఇప్పుడు. ఏంటిది ఒరిజినల్? ఏంటి? ఆదివారం యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దినం, ప్రభు యొక్క రోజు అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా.
అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? ఆదివారం ఆరాధించాలా, శనివారం ఆరాధించాలా? మీరు కూడా పప్పులో కాలేస్తారు, ఆదివారం ఆరాధించాలని. అయితే వాళ్ళన్నట్టు శనివారం కాదు, మనం అన్నట్టు ఆదివారం కాదు, ప్రతి దినం ఆరాధించాల్సిందే. హల్లెలూయా! ప్రతిరోజు ఆరాధించాలి. ఎందుకు? ఆయన మన కోసం పెట్టిన ప్రాణానికి, ఆయన చేసిన త్యాగానికి ఒక్క నిమిషం. అందుకే మనం స్తుతించినప్పుడు ఏమని స్తుతిస్తాం? దినమెల్ల నిన్ను ఆరాధించిన నీ రుణం తీర్చలేనిదయ్యా, నా బ్రతుకు దినములన్నీ నిన్ను స్తుతించిన అది త్యాగం తీర్చలేనిది, ఆ రుణం తీర్చలేనిది. హల్లెలూయా! మరి మన వాళ్ళందరూ ఏంటంటే శనివారమే ఆరాధించాలి, ఆదివారమే ఆరాధించాలి అని చెప్పేసి అంటుంటారు. అలా కాదు, కానీ కొత్త నిబంధన ప్రకారం ఆదివారం అని చెప్తున్నారు, పాత నిబంధన ప్రకారం శనివారంగా ప్రతి దినం ఆరాధించాలి. హల్లెలూయా! ఆదివారం ప్రపంచవ్యాప్తంగా సెలవు దినం కనుక ఎక్కువ మంది ఆ రోజు కూడుకుంటారు. ఇంకొకటి, అది పునరుత్థాన దినం. యేసుక్రీస్తు ప్రభు వారు మరణాన్ని జయించి సర్వమానవాళి మరణానికి బానిసలైపోయి మరణం ముళ్ళుకు చిక్కి అందరు చచ్చిపోతున్న క్రమంలో మరణ ముళ్ళును విరిచి యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారు? మనకు నిత్య జీవాన్ని ఇచ్చాడు. ఆయన నామంలో బాప్తిసం పొందిన వారికి, ఆయన నామంలో రక్షణ పొందిన వారికి, పశ్చాత్తాపడి ఆయన నామాన్ని అంగీకరించిన వారందరికీ ఏమిచ్చాడు ఆయన? రక్షణ ఇచ్చాడు. హల్లెలూయా! కనుక ఈ పునరుత్థాన దినాన్ని మనం ఆరాధించుకుంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈ గనులైనటువంటి స్త్రీ నిత్యం ఆరాధించుకునేటటువంటి ఎలీషా ప్రవక్త దగ్గరికి వెళ్ళిపోతుంది. ఎక్కడికి? ఆయన ఎక్కడున్నాడు? పర్వతం మీద ఉన్నాడు. పర్వతం అనగా ఏంటి? ఉన్నత స్థానం, అంటే పరలోకానికి సాదృశ్యంగా ఉన్నది పర్వతం. అయితే ఆయన పరలోక అనుభవం కలిగిన వాడై ఎలీషా కర్మేలు పర్వతం మీద ఏం చేస్తున్నాడు? ఆయన ఆరాధిస్తున్నాడు.